బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పనుగాని మరణకాలమందు మరతునేమో. ఆవేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పికలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణ నారాయణాయంచు పిలుతునో శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడే చేతు నీ నామ భజన, నాటికిప్పుడే చేతు నీ నామ భజన, తలచెదను చెవి నిడవయ్య ధైర్యముగను, తలచెదను చెవి నిడవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.